ఆదిత్య నేత్ర దగ్గరికి కొంతమంది రౌడీలను తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నేత్ర అయితే ఎవరు వీరంతా, ఎందుకు వీళ్ళని ఇక్కడికి తీసుకొని వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే నేను బ్రతకాలి అంటే నువ్వు చావాలి, లేదంటే మన విషయాలు అన్నీ బయటపడతాయి, నేనే ఇవన్నీ జరిపించాను అని చెప్పి అందరికీ తెలిసిపోతుంది. అందుకే నీకు తెలిసిన ఒకే ఒక్క మనిషివి నువ్వే కాబట్టి అందుకే నిన్ను చంపేద్దామనే వీళ్ళని తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నేత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆదిత్య అయితే వెళ్ళండ్రా, దాన్ని పట్టుకొని చంపేయండిరా అని చెప్పేసి అయితే అంటూ రౌడీలకు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రౌడీలు అయితే నేత్రాన్ని పట్టుకోవడానికి కోసం అని చెప్పి తనని వెనకాతల పరిగెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నేత్ర మాత్రం వాళ్ళకి దొరకకుండా పరిగెట్టుతూ అలా పరిగెడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అయితే నేత్రాన్ని పరిగెడుతూ ఉండగా పట్టుకోబోతూ ఉంటారు. అంతలో అక్కడికి మిథున అయితే వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నేత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం ఎవర్రా మీరంతా అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న రౌడీలను అందరినీ చాలా గట్టిగా చెదగొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నేత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మిథున నా కోసం ఇంత చేస్తుందా, నేను తన కోసం ఏం చేస్తే నా కోసం ఏం చేస్తుందో అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా మిథున వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం అక్కడ ఉన్న రౌడీలను అందరినీ చాలా గట్టిగా చితగ్గొట్టి నీకేమీ కాలేదు కదా అని చెప్పేసి అయితే నేత్ర దగ్గరికి వచ్చి తనని చూసుకుంటూ ఉంటుంది. If you like this video please.